జీవితంలో చేసిన కర్మఫలాలను శని భగవానుడు శిక్షణలో పెట్టుటకు కాశీచక్రంలో శని భగవానుడు ప్రవేశిస్తాడు. ప్రస్తుతం ఏలినాటి శని ప్రభావానికి తీవ్రంగా గురి కాబోతున్న రాశి మీనరాశి. మీనరాశికి రాబోయే రెండేళ్లు అత్యంత కఠినంగా ఉండబోతున్నాయి. సమయాన్ని శనిదేవుడే శక్తివంతమైన కర్మఫలాల కాలంగా చెబుతారు. జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క సంఘటన, ప్రతి ఒక్క బాధలు, కష్ట సుఖాలు గ్రహాల స్థానాలను బట్టి జీవితంలో మార్పులు జరుగుతాయని జ్యోతిష్యం చెబుతుంది. కాలంలో శనిగ్రహ ప్రభావం కొన్ని రాసుల వారికి కీలకంగా మారబోతోంది. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం ఉన్న రాశి మీనరాశి వారికి రాబోయే రెండేళ్లు అత్యంత కఠినంగా ఉండబోతున్నాయి. సమయాన్ని శనిదేవుని శక్తివంతమైన కర్మఫలాల కాలంగా చెబుతారు. ఈ దశలో వ్యక్తులు మానసికంగానూ, ఉద్వేగంగానూ, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా తీవ్రమైన పరీక్షలను ఎదుర్కోవాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో శనిగ్రహం మీనరాశిలోకి ప్రవేశించడంలో మీనరాశి వారికి ఏలినాటి శనితో అత్యంత కీలకమైన రెండవ దశ మొదలవుతుంది. అభిప్రాయం ప్రకారం ఏలినాటి శని మూడు దశల్లో ఈ మధ్య దశ అత్యంత తీవ్రమైనది, ఎక్కువ బాధలు కలిగిస్తుంది. ఏలినాటి శని మొత్తం ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. దీనిని మూడు భాగాలుగా చూస్తారు. మీనరాశి వారు ఇప్పుడు అత్యంత కఠినమైన రెండో దశలోకి ప్రవేశిస్తున్నారు. శనిదేవుడిని న్యాయగ్రహం అంటారు. అంటే మనం గతంలో చేసిన పనుల బట్టి ఫలితాలు ఇస్తాడు. మంచి పనులు చేసిన వారికి శుభ ఫలితాలు, పనులు చేసిన వారికి కఠినమైన గుణపాఠాలు ఉంటాయి. మీనరాశి వారికి రాబోయే సంవత్సరాలు ఉద్యోగం, ఆరోగ్యం, బంధుత్వాలు, డబ్బు విషయంలో పెద్ద అడ్డంకులను లేదా సమస్యలను తీసుకురావచ్చు. నిరంతరం ఏదో ఒక ఒత్తిడి భారం మోస్తున్నట్లు అనిపించవచ్చు. ఎన్నిసార్లు మానసికంగా తట్టుకోవడం కూడా కష్టంగా మారవచ్చు. ముఖ్యంగా ఎవరి జాతకంలో అయితే క్షమిస్థానం బాగోలేదో వారికి ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. రెండవ దశలోనే మీనరాశి వారు కఠినమైన సమస్యల్ని ఎదుర్కోవచ్చు. వృత్తిపరంగా ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం లేదా ఊహించని మార్పులు సంభవించడం, ఆర్థికంగా అనుకోని ఖర్చులు హఠాత్తుగా పెరిగిపోయి ఇబ్బంది పెట్టవచ్చు. సభ్యులు లేదా అత్యంత సన్నిహితులతో అపార్థాలు చోటు చేసుకోవడం, చిన్న విషయాలకే గొడవలు జరగడం వంటివి చూడవచ్చు. ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఎందుకంటే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు బయటపడటం లేదా కొత్త అనారోగ్యాలు తలెత్తడం జరగవచ్చు. అన్నిటితో పాటు మానసికంగా కూడా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి రాకపోవడం, నిరాశగా అనిపించడం, అలాగే ఎంత ఇష్టపడి పని చేసినా దానికి తగిన గుర్తింపు కానీ ఫలితం కానీ లభించలేదని అసంతృప్తి కలగవచ్చు. నీకు తోడు భవిష్యత్తు గురించి అనవసరమైన ఆందోళన, తెలియని భయాలు, తమ మీద తమకే నమ్మకం తగ్గిపోవడం, చివరికి ఒంటరిగా మిగిలిపోయామనే భావన కూడా ఈ కాలంలో బలంగా వేధించే అవకాశం ఉంది. శని ప్రభావం తగ్గించుకోవడానికి ఏం చేయాలి? ఈ దశ ఎంత కష్టమైనదైనా పూర్తిగా నిరాశ చెందాల్సిన అవసరం లేదు.
శనిదేవుని ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి కొన్ని సులభమైన పరిహారాలున్నాయి. ఉదాహరణకు మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఇతరులను ఇబ్బంది పెట్టకూడదు. చెడు ఆలోచనలు మానుకోవాలి. పేదలకు, అవసరంలో ఉన్నవారికి మీరు తోచిన సాయం చేయాలి. ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టాలి. శనివారం దగ్గరలోని శని ఆలయంలో లేదా రావి చెట్టు కింద ఆవు నూనె దీపం వెలిగించడం చాలా మంచిది. నల్ల కుక్కకు ఆవు నూనె రాసిన రొట్టెని తినిపిస్తే శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. రోజు హనుమాన్ చాలీసా చదవడం, శివుడికి పూజించడం వల్ల మానసిక బలం, ధైర్యం లభిస్తాయి. సమయం వ్యక్తిగత ఎదుగుదలకు, పాత కర్మలను తొలగించుకోవడానికి ఒక ముఖ్యమైన అవకాశం కూడా. శనిదేవుడి కఠినమైన పాఠాలు భవిష్యత్తులో మనల్ని మరింత బలంగా, తెలివిగా, దృఢంగా మారుస్తాయి.